ఫస్ట్ విజువల్ తీసుకోవాలి.
భీమన్న వచ్చినాడా? మహారాజశ్రీ కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ సార్ గారు, అలాగే మా అడిషనల్ ఎస్పీ సెబ్ ఇన్ఛార్జ్ నాగరాజ్ సార్ గారు మరియు మా enforcement superintendent Kurnool yes Ravikumar sir యొక్క ఆదేశాల మేరకు మేము ఈ ఎలక్షన్స్ సందర్భంగా దాడులను విస్తృతం చేయడం జరిగింది. అలాగే నెట్వర్క్ బిల్డప్ చేసుకొని బార్డర్ ఏరియాలో అక్రమ మద్యం అమ్మే వాళ్ళు, నిల్వలు ఉంచి అమ్మే వాళ్ళ మీద ఫోకస్ చేసి, ఆల్రెడీ మేము ఇంతకు ముందే ఒక అతను, ఉరుకుందు అనే అతను, నారాయణపురం అనే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పెట్టడం జరిగింది. అతనే మళ్ళీ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అని తెలిసి, కోసిగి ప్రాంతానికి సంబంధించినటువంటి మధుకృష్ణ అనే అతను మొదట మాకు ఈ టూ వీలరు ఈ మద్యంతో ట్రేస్ అయింది. దాని తర్వాత మేము ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఉరుకుందు అనే అతన్ని కూడా, అతనే ఇతనికి మందు ఇచ్చినాడు అనేది మేము కన్ఫర్మ్ చేసుకొని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తము 10 బాక్సులు మద్యము, అనగా 960 టెట్రా ప్యాకెట్లు, 90 ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు ఇవి. వీటిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి సదరు మోటార్ సైకిల్ కూడా మధుకృష్ణ అనే అతనిదే, కోసిగికి సంబంధించినటువంటి వ్యక్తి. నారాయణపురం చుట్టుపక్కల ప్రాంతాలకు ఇతనే సప్లై చేస్తున్నాడు, చట్నేపల్లి ఉరుకుందు అనేది మాకు సమాచారము. ఆ రకంగా నిఘా ఉంచి కరెక్ట్గా ఎప్పుడైతే మందు తీసుకుపోతూ ఉంటారో అప్పుడు మేము పట్టి వాళ్ళని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తము వీటి విలువ 50,000 రూపాయలు ఉంటుంది. మన అడిషనల్ ఎస్పీ సారు మరియు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ సారు ఈ దాడుల్లో విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి కానిస్టేబుల్ అయినటువంటి నరసింహారెడ్డి, భరత్, మిగిలిన సిబ్బంది అందరికీ కూడా వారు వారి యొక్క ధన్యవాదాలు తెలియజేయమని చెప్పారు. వాళ్ళకి అభినందనలు తెలియజేశారు. వాళ్ళకి చక్కగా మీ లెవెల్లో మీరు కూడా కొంచెం ప్రోత్సహించేటట్లుగా వాళ్ళకి రివార్డ్ ఇవ్వడం చెప్పడం జరిగింది. నేను కూడా ఒక సీఐగా నా తరపున నేను వాళ్ళకు రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది.
మీ పేరు సార్?
ప్రజలు ఎవరైనా కూడా మాకు సమాచారాన్ని తెలియజేయాల్సినచో 9440902579కు ఫోన్ చేసి తెలియజేసినట్లయితే వాళ్ళ యొక్క వివరాలను గోప్యంగా ఉంచి మేము ఈ యొక్క అక్రమ దాడులు, అక్రమ మద్యం ఏదైతే ఉంటుందో వాటి మీద దాడులు చేసి చర్య తీసుకోవడం జరుగుతుంది. Thank you.